ఛానల్. ఈ సంక్రాంతి పండగకి వచ్చేసి కలగంపూడి అయితే వెళ్ళాము మేము, నా ఫ్రెండ్స్. అలా సరదాగా వెళ్తూ వెళ్తూ అలా మొత్తం వీడియో తీసామన్నమాట. ఇక్కడ చాలా బాగా జరిగింది. ఇది వచ్చేసి అయితే సంక్రాంతి పండగకి 3 రోజులు అయితే చాలా ఫుల్ ఎంజాయ్ చేసాం మేము అయితేనే. మూడో రోజు వచ్చేసి ఇంక ఇంటి దగ్గరే ఉన్నా, ఎటు వెళ్ళలేదు సందమాడలో అయినోడికి.
హాయ్ అండి, విన్నారు కదా మా వారైతే సంక్రాంతి పండుగ విశేషాలు ఇప్పుడు చెప్తున్నారనమాట. ఎన్ని రోజులు పట్టింది ఈ వీడియో పెట్టడానికి అయితే. ఇంకా 2 రోజులు ఫుల్గా ఎంజాయ్ చేసేసారు మా వారు. మూడో రోజు అయితే ఇంక మాకు తీర్థం జరుగుతుంది. మా అమ్మ వాళ్ళ ఇంటికాడ అయితే నేను ఎప్పుడూ వినలేదు, వెళ్ళలేదు కూడా సంక్రాంతికి తీర్థం జరుగుతుంది అనేసి. ఇంకా మా ఊర్లో, మా ఆయన వాళ్ళ ఊర్లో అయితే తీర్థం జరుగుతుంది, 5 రోజులు జరుగుతుందంట. సుబ్రహ్మణ్యం షష్ఠి జరుగుతుంది కదా మనకి, ఇంకా అలాగే సేమ్ జరుగుతుంది. ఇంకా అక్కడికైతే వెళ్ళాం మేము. మా వారైతే ఇంకా ఇవి ఏంటేంటేంటో తీసుకొచ్చారు వీడియోస్, నాకైతే ఇవేమీ తెలీదు. ఇంకా మేమైతే పిల్లల్ని తీసుకుని తీర్థానికి అయితే వెళ్ళాము. వెళ్ళేసి ఇంకా పిల్లలంటే తెలిసిందే కదా, చూసిందల్లా అడుగుతారు. ఇంకా కొన్ని అయితే కొన్నాం, అలాగే బొమ్మలు అవిని. ప్లీజ్ వీడియో కనుక పూర్తిగా చూస్తే నచ్చితే కనుక ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి. ఇంకా పండగకైతే నేనైతే మా అమ్మ వాళ్ళ ఊరు వెళ్ళలేదు, ఎప్పుడో వెళ్తాను, ఎప్పుడన్నా వెళ్తాను చూడడానికి. పండగలు వచ్చినాయి, అవి వచ్చినాయి, ఇవి వచ్చినాయి అయితే నేను అసలు ఎప్పుడూ వెళ్ళను. ఎప్పుడన్నా బాగా బాధ వస్తే వెళ్తూ ఉంటాను, తట్టుకోలేని బాధ అనమాట. ఇంకా మా చిన్నోడు నేను ప్రతి సంవత్సరం, మాకు పెళ్ళైన కాడి నుంచి 4 సంవత్సరాలు బట్టి నుంచి ఇటే వస్తున్నాము తీర్థానికి అయితే. ఇంకా అక్కడే అదే ప్లేస్లో ఆగుతాము ఐస్ క్రీమ్ తినడానికి కూడాను. ఇంకా అక్కడ మదర్ నైటీలు ఒక్కొక్కటి 100 రూపాయలు అనగానే ఇంకా నేనైతే పరిగెట్టుకుంటూ వెళ్ళి 2 నైటీలు కొన్నాను. నిజంగా తక్కువ రేటుకి మదర్ నైటీలు వస్తున్నాయంటే మామూలు విషయమా? అంగో కొన్నాను, చూసారా ఎంత కలరు వెళ్తుందో. నిజంగా కొన్నాను, కానీ దేనికైనా కక్కుర్తి పడితే ఇలాగే ఉంటుందని తెలిసింది కొనుక్కున్నాక. ఇంకా నేనైతే డాబా పైన కొన్ని మొక్కలు ఇట్టానండి. బంగాళదుంప పాడైపోయింది అనేసి దాన్ని డాబా పైన పెడితే చూసారా ఎంత బాగా వచ్చిందో. చెట్లు వచ్చినాయి అనమాట. కానీ ఇది బతుకుతుందో బతకదో తెలియదు, కానీ పువ్వులు కూడా పూసినాయి. అసలు నేనే షాక్ అయిపోయాను, ఇది బంగాళదుంప చెట్టు వేసానా నేను అనుకుని.